హలో ఎవ్రీవన్, ఈరోజు మన యూట్యూబ్ ఛానల్లో ఎగ్ కర్రీ అయితే చేస్తున్నాను. సో ఎగ్ కర్రీ అనేది చాలా ఈజీ ప్రాసెస్లో చాలా టేస్టీగా ఎలా చేయాలో చూపిస్తున్నాను. సో ప్యాన్ తీసుకుని దాంట్లో కొంచెం ఆయిల్ పోసుకుందాం. ఆయిల్ అనేది కొంచెం ఎక్కువే పడుతుందండి. సో ఆయిల్ వేడైన తర్వాత అందులో కట్ చేసి పెట్టుకున్న 4 పచ్చిమిరపకాయ ముక్కలు కూడా వేసుకొని అవి బాగా వేగేలా కలుపుకుందాం. వేగిన తర్వాత కొంచెం అందులో కట్ చేసి పెట్టుకున్న 2 లేదా 3 ఉల్లిపాయ ముక్కలు వేసుకుందాం. సో గుడ్లు ఎక్కువ తీసుకుంటే ఒక ఉల్లిపాయ ఎక్స్ట్రా వేసుకోండి. అలాగే కొంచెం కరివేపాకు వేసుకొని కలుపుకొని మూత పెట్టేసుకుందామండి. సో కాసేపు ఆగిన తర్వాత తీస్తే ఉల్లిపాయ ముక్కలు అనేవి ఈ విధంగా మగ్గినాయి, చూస్తున్నారు కదా. ఈ విధంగా మగ్గిన తర్వాత ఒకసారి కలుపుకొని దీంట్లోనే కొంచెం పసుపు అయితే వేస్తున్నానండి. సో ఎగ్ కర్రీ నాకు మా ఆవిడకే కాబట్టి చేత్తో వేస్తున్నాను, మీరైతే స్పూన్తో వేసుకోండి. కారం కూడా కొంచెం ఎక్కువే తీసుకుంటున్నానండి. ఆ తర్వాత ఇది బాగా కలిసేలా కలుపుకొని ముక్కలన్నిటికీ బాగా పట్టుకునేలాగా కలుపుకొని మూత పెట్టుకుందాం. సో 2 మినిట్స్ తర్వాత మూత తీసి ఇప్పుడు టేస్ట్ సరిపోయినంత సాల్ట్ వేసుకొని ఆ సాల్ట్ కూడా బాగా కలిసేలాగా కలుపుకుందాం. కలుపుకొని మళ్ళీ మూత పెట్టేసుకున్నాను. సో చూసారా, 2 మినిట్స్ తర్వాత మూత తీస్తే ఆయిల్ అనేది ఎలా తేలిందో. ఈ ఆయిల్ అనేది ఇలా పైకి రావాలండి, పైకి వస్తేనే మనకు బాగా మగ్గినట్టు. సో ఇప్పుడు మనం పక్కన పెట్టుకున్నటువంటి 3 ఎగ్స్ని తీసుకొని ఒకదాని తర్వాత ఒకటి పగలగొట్టి ప్యాన్లో 3 వైపులా సమానంగా వచ్చేలాగా వేసుకుందాం. సో ఈ 3 ఎగ్ కూడా వేసేస్తున్నాను. ఈ ఆనియన్స్ పైన వేసేయాలి. సో ఒకటి మాత్రం గుర్తుపెట్టుకోండి, ఎగ్ వేసిన తర్వాత ఎట్టి పరిస్థితుల్లో కూడా మనం కలపకూడదు. సో కలపకుండా అలాగే మనం ఉంచేసి మూత పెట్టేయాలి. సో ఒక 2 మినిట్స్ తర్వాత మూత తీసి చూస్తే చూసారా ఎగ్ అనేది ఎంత అచ్చుగా అలా వచ్చిందో. సో ఎగ్ అనేది ఇలా రావాలండి. ఇలా వచ్చిన తర్వాత దీనికి దానికి సపరేట్గా మనం ఆనియన్స్ని సపరేట్ చేయాలి ఎగ్తో పాటు. జాగ్రత్తగా ఎగ్ అనేది బ్రేక్ అవ్వకుండా దేనికి దాన్ని సపరేట్ చేస్తున్నాను. సో ఎగ్ అనేది బాగా ఫ్రై అయిన తర్వాత మాత్రమే వెనక్కి తిప్పాలి. సో చూసారా, ఇక్కడైతే వెనక వైపు ఎగ్ అయితే ఫ్రై అయింది. ఇప్పుడు వెనక్కి తిప్పుతున్నాను. వెనక్కి తిప్పిన తర్వాత కూడా కలపొద్దండి, ఎగ్ను మాత్రం ఎట్టి పరిస్థితుల్లో కలపొద్దు. సో ఇలాగ ఫ్లిప్ చేసేసి ఈ మూడో ఎగ్ కూడా ఇలా ఫ్లిప్ చేసేసి ఒక 2 మినిట్స్ ఫ్రై అయ్యే వరకు వెయిట్ చేద్దాం. సో జాగ్రత్తగా ఫ్లిప్ చేయండి. సో చూస్తున్నారుగా వెనక వైపు ఎంత బాగా ఫ్రై అయ్యిందో. సో అటువైపు కూడా బాగా ఫ్రై అయ్యేలాగా 2 నిమిషాలు మనం మూత పెట్టేసి ఉంచేద్దాం. చూసారుగా 2 మినిట్స్ తర్వాత మూత తీసి చూస్తే ఎగ్ అనేది ఎంత బాగా ఫ్రై అయ్యిందో. సో ఎప్పుడు చేసుకునే ఎగ్ బుర్జీలా కాకుండా ఈ విధంగా అచ్చులాగా మనం వండుకుంటే చాలా బాగుంటుంది, టేస్టీ టేస్టీగా ఉంటుందండి. సో దీనికి ఎక్కువ టైం కూడా ఏం పట్టదు. అప్రాక్సిమేట్గా 10-15 మినిట్స్లో అయితే మనకు కర్రీ అయితే రెడీ అయిపోతుంది. సో ఎప్పుడైనా మనకు టైం లేనప్పుడు చాలా ఈజీగా చేసేసుకునేలాగైతే ఇదే ప్రిఫర్ చేసుకోండి. సో స్టవ్ ఆఫ్ చేసేసిన తర్వాత పక్కన పెట్టుకొని, సో చూస్తున్నారుగా మన ఎగ్ కర్రీ ఎంత బాగా వచ్చిందో. ఇప్పుడు టేస్ట్ చేద్దాం ఎలా వచ్చిందో. ఇదే ప్రాసెస్లో మీరు కూడా ట్రై చేయండి. చాలా తక్కువ టైంలోనే టేస్టీ టేస్టీగా కర్రీ అయితే మనకు రెడీ అయిపోతుంది. మనకు టైం లేనప్పుడు, ఏదైనా అర్జెంట్ వర్క్ ఉన్నప్పుడు ఇదైతే బెస్ట్ ఆప్షన్. సో కర్రీ అయితే చాలా బాగుందండి. ఇదే విధంగా మీరు ట్రై చేస్తే చాలా బాగా వస్తుంది.
సో ఎగ్ కూడా టేస్ట్ చేస్తున్నాను. ఈ గ్రేవీలో ఎగ్ కూడా కలుపుకుంటే చాలా బాగుంటుంది. సో ఎగ్ కూడా చాలా బాగుందండి. So thank you so much for watching this video. Thank you.